Hi friends, dandalu. మనం ఇప్పుడు నెరిగం గ్రామ పంచాయతీలో చొక్కాపురం అనే జోగిపల్లి గ్రామంలో ఉండాము. జోగిపల్లిలో శ్రీ జోగిపల్లి మునేశ్వర స్వామి దేవస్థానము జాతర మహోత్సవము అంటే పరస పల్లకి ఉత్సవాలు 3 దినాలు అంగరంగ వైభవంగా అద్భుతంగా జరిగే మన చొక్కాపురం గ్రామస్తుల పెద్దలు జోగిపల్లి. జోగిపల్లి అంటేనే ఈ పొద్దు ఈ ప్రాంతానికి ఒక అద్భుతమైన పేరు. జోగిపల్లి ఏడప్ప ఉందంటే మన నెరిగం పంచాయతీలో ఇక్కడ మాస్తికి, ఇక్కడ ఒసూరికి, సూళగిరికి, యాపనపల్లికి మధ్యంలో అద్భుతమైన గుట్టల నడమ గువ్వట్ల ఒదిగుంటుంది మన జోగిపల్లి గ్రామం. ఈ గ్రామంలో 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు 3 దినాలు అద్భుతంగా కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలని మన జోగిపల్లి గ్రామస్తులు, పెద్దలు, యువత ముందుకొచ్చి నడిపిస్తూ ఉంటారు. సుమారు 30 ఏండ్లుగా అద్భుతంగా జరిపించే మన కార్యక్రమాలు కనుమరుగైతా ఉంది. భాష, సాంస్కృతిక కార్యక్రమాలంతా కనుమరుగైతా ఉంది అనే టైంలో యువత ఎట్లయ్యా కనుమరుగైతుంది, మేముండాం కదా, పెద్దల మాట చేతి మూటని పెద్దోళ్ళు ముందరికేసుకొని ఎట్లు పోతారో ఈడ్చుకొని పోతా ఉండారు యువత ముందరికొచ్చి. ఈ అద్భుతమైన కార్యక్రమాలు 9వ తారీఖు రాత్రి సాయంత్రం 6 గంటల ఇంకా మీకు అద్భుతమైన బుక్సంద్రము శ్రీ కోల మారియమ్మ కోలాట బృందం తరపున అద్భుతమైన తేట తెలుగు భాషలో కోలాట ఉంది. ఈ కార్యక్రమానికి మేము వస్తూ ఉండము. మీరు ఈ నెరిగం గ్రామ పంచాయతీలో ఉండే ప్రతి ఒక్కరూ, ప్రతి మాతృమూర్తులు, ప్రతి అన్నదమ్ముండ్లు అందరూ కలుసుకొని ఈ అద్భుతమైన కోలాట కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు మీ హాయ్ ఫ్రెండ్స్ dandalu. అదేవిధంగా 10వ తారీఖు అద్భుతమైన నయ్యండి, ఆ తర్వాత డ్రామా సామ్రాట్ సుయోధన అనే అద్భుతమైన తేట తెలుగు భాషలో డ్రామా ఉండదు. ఈ డ్రామాని నాటక కళాకారులు, తర్వాత డ్రామా కళాకారులు, మన ప్రాంతంలో కళాకారులకి కొదవలేదు. ఇక్కడ డెంకనికోట తాలూకా, హొసూరు తాలూకా, అంచెట్టి తాలూకా, యాపనపల్లి తాలూకా, సూళగిరి తాలూకా, ఈ ప్రాంతాల్లో మనము ఆ కాలంలో 3వ క్లాసు, 2వ క్లాసు, 1వ క్లాసు చదువుకునే, 2వ క్లాసు, 3వ క్లాసు, 1వ క్లాసు చదువుకునే అన్ని విద్యలు నేర్చి పెట్టుకోవటమే. ఈ ప్రాంతాల్లో ఇప్పటికీను డ్రామాలు, కేలికలు, పండ్ర భజనలు, కోలాట్లు, బుర్రకథలు, తోలుబొమ్మలాట్లు, ఈ అన్ని కార్యక్రమాలు అద్భుతంగా నడిపిస్తూ ఉంటారు. ప్రతి ఊర్లోనూ ఇక్కడ బాలనాగమ్మ, సాసుల చిన్నమ్మ, భక్త ప్రహ్లాద, దేశింగరాజు కేలికలు ఇవంతా ఇప్పటికీ ఆడుతూనే ఉంటారు. ప్రతి ఊర్లో ఏమో ఒక కార్యక్రమానికి హరికథదాసులు వచ్చి హరికథలు చేస్తూ ఉంటారు. ఈ దేవాలయము మన మునేశ్వర స్వామి దేవస్థానంలో అద్భుతంగా ప్రతి పౌర్ణమి నాడు ఇక్కడ భజన జరుగుతుంది, హరికథలు జరుగుతుంది. జోగిపల్లి పెద్దలందరూ కలిసికట్టుగా వచ్చి ఎన్నో ఏండ్ల అతి పురాతనమైన దేవాలయాన్ని తీర్చిదిద్ది ఈ దేవాలయంలో ఈ కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నారు. ఇంకా చివరి రోజు 11వ తారీఖు అద్భుతంగా గెరుగుంది. పల్లకీలు 24 పల్లకీలు ఉన్నాయి. ఆ పొద్దు తలపైన మన రాకులు పెట్టుకొని డ్యాన్స్ ఆడుతూ ఉంటారు. ఈ రాకులాట వచ్చి ఈనాటిది కాదు, అతి పురాతనమైంది. ఆ పురాతనమైన రాకులాట కార్యక్రమాలని ఈ పల్లెల్లో నేటికి కాపాడుకుంటా ఉన్నారు. ఇది చాలా మారుమూల ప్రాంతాలు. ఇటు సైడ్ మాస్తి, మాస్తి అంటే కన్నడ ఆస్తి అంటారు పెద్దలు. ఎందుకంటే మాస్తిలో శ్రీ గౌరవనీయులైన పూజ్యులు కీర్తిశేషులు మాస్తి వెంకటేశయ్య గారు పుట్టిన ఊరు కాబట్టి అందుకోసమే ఆ రచయితను తెలుసుకొని నేటికి మాస్తి కన్నడది ఆస్తి అంటారు. అట్లాంటి అద్భుతమైన పల్లెల్లో మన జోగిపల్లి చొక్కాపురంలో కూడా ఒకటే. ఈ ఊర్లో ఊరు చుట్టూ నేటికి కోట ఉంది. ఈ కోట గోడలు ఇప్పటికీ మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఊరు చుట్టూ మనకి రాతి శాసనాలు కనబడతాయి. ప్రతి ఊర్లోనూ ఒక కథ ఉంది, ఆ కథకు ఒక చరిత్ర ఉంది. చరిత్రను తెలుసుకోవాలంటే యువత ముందుకు రావాలా. అట్లా ముందుకొచ్చి 3 రోజులు జరిగే ఈ అద్భుతమైన కార్యక్రమానికి తోడు యువత, నీడ పెద్దలు అందరూ కలిసి ఈ అద్భుతమైన కార్యక్రమం తీసుకొచ్చిండారు. ఈ కార్యక్రమానికి మేము వస్తున్నాము, మీరు రావాలా. ప్రేక్షకులు తప్పకుండా మన కర్ణాటక, ఆంధ్ర, ఎందుకంటే మనకి ఇక్కడ యాపనపల్లి దాటితేనే గుడిపల్లి వస్తుంది, కుప్పం వస్తుంది. మమ్మల్ని రాజకీయంగా దూరం చేస్తే సాంస్కృతిక పరంగా మేము కర్ణాటక కానీ ఆంధ్ర కానీ ఈ తమిళనాడు కానీ కోరుకునేది ఏమంటే ఇలాంటి కార్యక్రమాల కన్నా మాకు అవకాశాలు ఇచ్చి మా ప్రాంతంలో ఉండే కళాకారులకంతా ఒక గుర్తింపు ఇచ్చి మీ ప్రాంతాల్లో జరిగే అన్ని కార్యక్రమాలను మమ్మల్ని తోడుకోపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చొక్కాపురంలో ఉండే ప్రతి మాతృమూర్తికి, ప్రతి ఇంటి పెద్దకి, యువతకి, అందరికీ మనస్ఫూర్తిగా హాయ్ ఫ్రెండ్స్ దండాల తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత, జై చొక్కాపురము జోగిపల్లి పెద్దలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా తప్పకుండా మనము 9వ తారీఖు సాయంత్రము 5 గంటలకి ఈ ఊర్లో జరిగే అన్ని కార్యక్రమాలకి ముఖ్యంగా మేము వస్తూ ఉంటాము. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్, సోషల్ మీడియాలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ జరిగే కార్యక్రమాలని ప్రపంచం ముందు నిలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదేవిధంగా మన జోగిపల్లిలో ఉండే యువత మీరు కూడా అంతే, మీ కార్యక్రమానికి ఎవరో అతిథులు పిలిస్తే మీరే అతిథులు కావాలా, మీరే అన్ని కార్యక్రమాలు దగ్గర ఉండి నడిపియాలా, మీరే అన్ని కార్యక్రమాలు ప్రపంచం ముందు నిలపాలా. మీరు చేసే ఒక చిన్న ప్రయత్నము ప్రపంచం మీ కళ్ళు తిరిగి చూస్తుంది. ఎక్కడో డైనీ కోట ముడకలా ఉండే నేను ఇంత దూరం రావడానికి కారణం ఏమంటే హాయ్ ఫ్రెండ్స్ దండాలనే ఒక మాట, ఆ దండాలనే పదం ఈ పొద్దు ఇంత దూరం తీసుకొచ్చింది. ఆ ప్రతి మనిషిలోనూ ఒక విద్య ఉంది, ఆ విద్యను మీరు బయటపడితే ప్రపంచం మిమ్మల్ని తిరిగి చూస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచిన అక్కడ బుక్సాగర్ పెద్దలకి, తర్వాత మన జోగిపల్లి పెద్దలకి, యువతకి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై తెలుగు తల్లి, జై భరత్ మాత, ధన్యవాదాలు. జై చొక్కాపురం పెద్దలకి, జై భారత్ మాతాకి, జై తెలుగు తల్లికి. ధన్యవాదాలు.